Welcome to City Luxettipet Daily News. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ జయంతి సందర్భంగా సోమవారం లక్షెట్టిపేట మండలం అంబేద్కర్ సంఘం ఆధ్వర్యంలో పాత బస్టాండ్ నుండి డప్పు చప్పులతో ఊత్కూర్ చౌరస్తా వరకు భారీ ర్యాలీ నిర్వహించారు.
అనంతరం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా అంబేద్కర్ మండల అధ్యక్షులు ముల్కల్ల రామ్దాస్ మాట్లాడుతూ భారతదేశ ప్రజలందరి కోసం అంబేద్కర్ రాజ్యాంగాన్ని రాశారని, ఆయన ఎప్పుడూ ప్రజలు మర్చిపోకూడదని, అంబేద్కర్ ఆశయాలను కొనసాగించాలని ఆయన కోరారు. అంబేద్కర్ అందరివాడు, నిరుపేద, బడుగు, బలహీన వర్గాల కోసం అహర్నిశలు కృషి చేసిన వ్యక్తి, గొప్ప మహోన్నత వ్యక్తి అని అన్నారు. ఈ సందర్భంగా Luxettipet BRS party, Congress party, BJP party పలువురు నాయకులు అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. ఈ కార్యక్రమంలో అంబేద్కర్ సంఘం మండల అధ్యక్షుడు ముల్కల రామదాస్, కార్యదర్శి బైరన్ రవి, అంబేద్కర్ సంఘం జిల్లా నాయకులు శనిగరపు లింగన్న, ఆవునూరు లచ్చన్న, ఆవునూరు వెంకటేష్, దమ్మ నారాయణ, చిప్పకూర్తి నారాయణ, బిరుదుల ధర్మయ్య, దొంతు నరసయ్య, మేకల బానేష్, గుడిసెల రవి, రంజిత్, సత్యనారాయణ, మహేందర్ మరియు మండల అంబేద్కర్ సంఘం నాయకులు తదితరులు పాల్గొన్నారు.
వాడల్లో జబ్బకు జెండలు కట్టి బహుజన దండోరెయ్యాలో. మోకులు కట్టి తానెక్కే గౌడన్నల బతుకుల్లో నింగికి రాకెటు పంపించే. జగోరే జాగో అంబేద్కర్, జగజ్జననీ అంబేద్కర్, మానవత మూర్తి అంబేద్కర్.
ప్రభుత్వం అనేది to see the welfare of the downtrodden అధ్యక్ష.
కొందరి వాడే కాదయ అంబేద్కరుడు, అందరి వాడే కదా అంబేద్కరుడు.
డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి 134వ జయంతి పురస్కరించుకొని వివిధ గ్రామాల నుంచి వచ్చిన గ్రామ కమిటీ అధ్యక్షులు మరియు కార్యదర్శులు మరియు నాయకులకు అందరికీ మరియు జిల్లా నాయకులకు, రాష్ట్ర నాయకులు అందరికీ పేరు పేరున నా యొక్క ఉద్యమ నమస్కారాలు. ఎందుకంటే గత ఎన్నో ఏళ్ల నుంచి అట్టడుగున ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలు వెనుకబడి ఉన్నారు కాబట్టి వీరందరి కోసం ఒక రాజ్యాంగాన్ని నిర్మూలన చేసి వారందరినీ సమానత్వంగా నిలపడానికే భారత రాజ్యాంగం రచించినట్టు ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఎన్నో ఏళ్ల నుంచి గడిళ్లలో జీతాలుండి చేసిన వారందరికీ ఒక విముక్తి తెచ్చిందంటే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఎందుకంటే సోదరులారా గమనించండి, మరి ఎన్నో కష్టాలు పడి ఎన్నో అవమానాలు పడ్డ భారత రాజ్యాంగాన్ని నిర్మించి ప్రపంచ దేశాలు మెచ్చుకునే విధంగా రాసిన రాజ్యాంగం చాలా గొప్పది. భారత రాజ్యాంగం ఎప్పటికీ వర్ధిల్లాలి. ఎందుకంటే సోదరులారా, ఈ గొప్ప రాజ్యాంగాన్ని కొంతమంది కుట్రదారులు, కక్షదారులు భారత రాజ్యాంగాన్ని నిర్వీర్యం చేసి మరి రాజ్యాంగాన్ని రద్దు చేయాలని కొంతమంది కుట్రలు పన్నుతారు. వారిని ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలందరూ ఏకమై తరిమి కొట్టాలని సందర్భంగా తెలియజేస్తున్నాను సోదరులారా. ఎందుకంటే మనం ఎన్నో ఏళ్ళ నుంచి కష్టపడ్డ ఎంతో అమరవీరుల త్యాగ ఫలితాలన్నీ నిర్వీర్యం కాకుండా ఉండాలంటే మన అందరం ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలు అందరం ఏకంగా ఉండి మరి ఇటువంటి కుట్రదారులను తిరగనివ్వకుండా తరిమి కొట్టాలని సందర్భంగా తెలియజేస్తూ ముగిస్తున్నాను. జై భీమ్.
రత్న డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి యొక్క 134వ జయంతి ఉత్సవాలకు విచ్చేసినటువంటి అంబేద్కర్ వాదులు, అంబేద్కర్ సంఘ సభ్యులు, మేధావులు, అదేవిధంగా వివిధ పార్టీల నాయకులు, పాత్రికేయులందరూ కూడా జై భీములు తెలియజేస్తూ, అంబేద్కర్ అనేవాడు మరి ఒక వ్యక్తి కాదు, ఒక వ్యవస్థ. ఈ భారతదేశంలో ఉన్నటువంటి మరి నాలాగా నేను అనుభవించినటువంటి ఈ క్షోభ ఏదైతుందో అంటరానితనం అనుకోండి, అవినీతి అనుకోండి, మరి ఇతరులు నా జాతి పౌరులు అనుభవించొద్దని ఈ దేశంలో మరి ఆయన మరి ఎంతో చదువుకొని ఆయన విదేశాలకు వెళ్ళి సంపాదించుకోవాలనుకున్నటువంటి ఉన్నా కూడా, అవకాశం ఉన్నా కూడా దాన్ని వదులుకొని భారత రాజ్యాంగాన్ని రాసి ఆ రాజ్యాంగ ఫలాలు ఈ దేశంలో ఉన్నటువంటి అందరికీ అందాలని చెప్పేసి ఆకాంక్షించి ఈ దేశ పౌరులకు ఇవాళ ఒక విముక్తి కల్పించినటువంటి దార్శనికుడు మన బాబాసాహెబ్ అంబేద్కర్. అంతేకాకుండా ఈ దేశంలో మరి ఆర్బీఐ స్థాపించి ఆర్థిక వ్యవస్థ పరిపుష్టంగా ఉండాలని చెప్పేసి కోరుకున్నటువంటి వ్యక్తి. అందుకని మేము ఈ సందర్భంగా ఆయన జన్మదినం సందర్భంగా ప్రభుత్వాలను డిమాండ్ చేస్తా ఉన్నాం. మరి అంబేద్కర్ గారి యొక్క ఫోటో భారతదేశ కరెన్సీపై ముద్రించాలని చెప్పేసి డిమాండ్ చేస్తా ఉన్నాం. నాకు ఈ అవకాశం ఇచ్చిన
భారత రాజ్యాంగ నిర్మాత 134వ జయంతిని పురస్కరించుకొని మరి ఈరోజు లక్షెట్టిపేట మండలంలో అంబేద్కర్ సంఘం ద్వారా ఘనంగా జన్మదిన వేడుకలు ఘనంగా చేయడం జరిగింది. మరి ఈరోజు రాజ్యాంగం కాపాడే మన ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలకు అందరికీ ఉందని సువా ఈరోజు చెప్పడం జరుగుతుంది. మరి ఈరోజు ప్రతి ఒక్కరు సువా ఇంత సంబరాలు చేసుకుంటూ ప్రతి విలేజ్లో ఇంత సంబరాలు చేసుకుంటూ ఇంత మంచి కార్యక్రమం చేసినటువంటి నాయకులకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. జై భీమ్.
134వ అంబేద్కర్ జయంతి శుభాకాంక్షలు. ఈరోజు అంబేద్కర్ యొక్క ఆశయాలను, అంబేద్కర్ యొక్క నెరవేరడానికి అందరం కృషి చేయాలి. అంబేద్కర్ ఆశయాలు అందరూ పాటించాలని కోరుకుంటున్నాను.
భారతదేశ ముద్దుబిడ్డ బిఆర్ అంబేద్కర్ గారు 130వ జయంతి సందర్భంగా, 134వ జయంతి సందర్భంగా ఈరోజు బీజేపీ పార్టీ తరఫున వారికి పూలదారులు వేసి నివాళులర్పించడం జరిగింది. అట్లాగే భారతదేశ బడుగు బలహీన వర్గాలు, ఎస్సీ ఎస్టీలకు అందరికీ రిజర్వేషన్ ఫలాలను ఇచ్చిన మహాత్ముడు, మహా గుణవంతుడు, మహా పెద్ద గొప్పవారైనటువంటి అంబేద్కర్.
బాబాసాహెబ్ అంబేద్కర్ 134వ జయంతి దేశవ్యాప్తంగా, అదేవిధంగా లక్షెట్టిపేట పట్టణంలోని మండల మరియు భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది. యావత్తు భారతదేశం కూడా ఎవరైనా చెప్పుకోదగ్గ వ్యక్తి ఉన్నారంటే ప్రపంచవ్యాప్తంగా, విశ్వవ్యాప్తంగా విశ్వజనీయమైనటువంటి వ్యక్తి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. కొలంబియా యూనివర్సిటీలో మొట్టమొదటిసారి అందులో డాక్టరేట్ పట్టా పొంది గోల్డ్ మెడలిస్ట్ సాధించిన వ్యక్తి ఎవరు అంటే ఆయన కేవలం డాక్టర్ బిఆర్ అంబేద్కర్. ఇవాళ భారతదేశం మొత్తం యావత్తు కూడా సుదీర్ఘ పరిపాలన చేసినటువంటి ఈ పురాతన కాలం చెందినటువంటి పార్టీలు కొన్ని అంబేద్కర్ను వాళ్ళ పేటెంట్ హక్కు చేసుకోవడం జరిగింది.